హాయ్ ఫ్రెండ్స్, మేమైతే 2 మంత్స్ తర్వాత చికెన్ అయితే తెచ్చుకున్నామండి ఇంట్లోకి. అదేనండి, కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చిందని చికెన్ అయితే 2 మంత్స్ నుంచి తినలేదు. కాబట్టి చికెన్ అయితే 4 ఐటమ్స్ ప్రిపేర్ చేశాను. Chicken curry, chicken pulao, chicken fry, chicken curry మరియు పుల్లగూర చేశాను. ఈ 4 ఐటమ్స్ ప్రిపేర్ చేయడానికి నేనైతే చికెన్ని ముందుగానే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి బాగా మ్యారినేట్ అయితే చేసి పెట్టుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా చికెన్ కర్రీకి అయితే ప్రిపరేషన్ చేశాను. ఇవన్నీ ఇప్పుడు ప్రిపరేషన్ చేసేవన్నీ మీరు వీడియోలో చూస్తున్నారు, ఓకే. కానీ నేను last time fish curry video చెప్పినప్పుడు నా చిన్ననాటి జ్ఞాపకాలని చెప్పాను కదా, అలాంటిదే ఇంకో విషయం కూడా మీ ముందుకు తెచ్చి చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఏం లేదండి, చిన్నప్పుడు కోడి, అదే చికెన్ అనేది, బాయిలర్ కోడి అనేది మేము అస్సలు తినలేదు. ఎంతసేపు ఉన్నా ఇంట్లో కోళ్ళు పెంచుకునే వాళ్ళం అన్నమాట, నాటుకోళ్ళు. మా ఇంటి ముందర ఒక వేప చెట్టు ఉండేది. సాయంకాలం అయితేనే కోళ్ళన్నీ చెట్టు పైన ఎక్కి కూర్చుండేటివి. సుమారుగా 80-90 కోళ్ళు అనేటివి ఉండేటివి అనమాట. సండే వస్తే కోళ్ళని పట్టుకొని కోడి కోపించుకొని వచ్చి ఇంట్లోనే దానికి బొచ్చంతా తీసి నిప్పులు కాల్చుకొని కోడిని కాల్చి తర్వాత పసుపు పట్టించి బాగా కడుక్కొని క్లీన్ అయితే చేసుకొని కట్ చేసేవాళ్ళం. ఇదంతా ప్రాసెస్ చేసేటప్పుడు నాన్న పక్కన నేనే ఉండేదన్నమాట. ఎప్పుడు ఇంట్లోకి అదే తలకాయ మాంసం తెచ్చినా నాన్న ఇంట్లోనే తలకాయ అంతా కాల్చి బొగ్గులన్నీ అంటించుకొని బొగ్గులు చేసి పక్కన కూర్చొని నేను విసనకర్ర తీసుకొని ఆ బొగ్గులను అయితే ఎర్రగా అయ్యేంత వరకు విసిరేదాన్ని. అవన్నిటికీ ఏ పొట్టేలు మాంసం, అదే తలకాయ మాంసం కానీ, చికెన్ అదే కోడిని కట్ చేసినా కానీ, ఫిష్ తెచ్చినా, పొట్ట పేగులు కడిగినా, ఏది తెచ్చినా కడిగేకి క్లీన్ చేసేకి పోయి కట్ చేసేటప్పుడు పక్కన ఉండేది నేనేనండి. నేను అన్నీ చూసి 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 లాస్ట్కి నాన్న ఏదన్నా వర్క్ మీద పోయేటప్పుడు పొట్ట పేగులు తెచ్చినా చేపలు తెచ్చినా అమ్మ ఇంట్లో అన్న అక్క వాళ్ళు నీకు చూసి అలవాటు కదా, నువ్వే పోయి క్లీన్ చేసి నువ్వే పోయి కడుగుపో అని నాకే అప్పగించేవాళ్ళు. ఇదంతా నాన్న కట్ చేస్తుంటే పోయి హెల్ప్, దాన్ని పట్టుకొని కోడిని రెట్టలు అవన్నీ పట్టుకొని కట్ చేపించి అవన్నీ చేసేది నేనే కదా. అదంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రోల్ దగ్గర పోయి మసాలా రుబ్బాల్సిన దాన్ని కూడా నేనే. ఇప్పుడైతే మిక్సీలు వచ్చినాయి, బరబరా అని మిక్సీకేసి రుబ్బేసుకుంటున్నాం. కానీ మసాలా పేస్టు అప్పట్లో ఖచ్చితంగా రోట్లోనే మసాలా రుబ్బాల్సిన పరిస్థితి. ఖచ్చితంగా 1 లీటర్ డబ్బామైన మసాలా రుబ్బాల్సిండేది, ఎందుకంటే వంట అంత పెద్దగా చేసేవాళ్ళం కాబట్టి ఇంట్లో అందరము జనాలు ఎక్కువ కాబట్టి రెండు పూటలకి సరిపోయేంత వంట కాబట్టి అంత మసాలా రుబ్బాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఎల్లిపాయలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేది కాకోకుండా మా నాన్న అరచేతిలో వేసుకొని ఎల్లిపాయలన్నీ నలిపి చాటలో పోస్తే, ఎల్లిపాయి, అల్లం వచ్చేసి బండకేసి బాగా రుద్ది పైన పొట్టంతా పోయేంత వరకు కడుక్కొని, అల్లం కానీ ఇంట్లో నిల్లకుండా ఉంటుంది కదండి, ఒకసారి అల్లం తెస్తే ఆ అల్లాన్ని ఆ ఇసుకలో బూంచి పెట్టేవాళ్ళము. అదే పక్కన మరి పిల్లలు గడ్డలు అయ్యి పక్కన అల్లం పుట్టేదన్నమాట. అలా అవన్నీ చిన్ననాటి తీపి మధుర జ్ఞాపకాలండి, ఎంతో బాగుండేటివి. అవన్నీ చూసి చూసి చేసి ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఈ బాయిలర్ కోడి చికెన్ తింటా అంటే అంత సాటిస్ఫాక్షన్ ఏం లేదు, కానీ తినాలి, ఏదో ఒకటి తినాలి. 2 మంత్స్ అవుతుంది తినలేదు కాబట్టి మా ఆయనతో ఏ బర్డ్ ఫ్లూ లేదు ఏం లేదు, ఊళ్ళో జనాలు అందరూ తింటున్నారు మనమే తినంది అని అడిగి మరీ తెప్పించుకొని ఈరోజు అయితే ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. నేనైతే వీడియోలో చూపించిన విధంగా మీరంతా వీడియో చూసింటారు. Chicken fry, chicken curry, chicken pulao, chicken పుల్లగూర చేశాను. పుల్లగూరలో మటుకు గోంగూర తేలేదండి మా ఆయన. నేను బై మిస్టేక్ మా ఆయన గోంగూర తెచ్చినాడు అనుకొని పుల్లగూర చేశాను, కానీ గోంగూర తేలేదు. దాంట్లోకి పలావ్ కోసం అని తెచ్చిండే పుదీనా కొత్తిమీర మిగిలి ఉంటే అదే వేసి పుల్లగూర లాగా చేశాను. మీలో పుదీనా చట్నీ కొత్తిమీర చట్నీ తినే ఇష్టం ఉండేవాళ్ళు దీన్ని అయితే బాగా ఆస్వాదించవచ్చు. బాగా నీట్గా ప్రిపరేషన్ అయితే బాగా వచ్చింది, సూపర్గా ఉంది. ఎంతో బాగా అన్ని ఐటమ్స్ బాగా చక్కగా కుదురుకున్నాయి. ఫ్రై కానివ్వండి, పులావ్ కానివ్వండి, కర్రీ కానివ్వండి, అదే పుల్లగూర కానివ్వండి, అన్నీ పర్ఫెక్ట్ టేస్టులతో కుదురుకున్నాయి. అందులోనూ నేను చికెన్ మ్యారినేషన్ చేసేటప్పుడే అన్ని మసాలాలు వేసి కలిపి పెట్టుకున్నాను. వంట చేసేటప్పుడు ఏవి వేయలేదు కాబట్టి అంతా ఈజీ ప్రాసెస్గా తొందరగా అయిపోయింది. బాయ్.